హలో అండి, welcome back to Siri Talks world. అందరూ ఎలా ఉన్నారు? మేము ఇంత యాక్టివ్గా ఇంత ఎనర్జెటిక్గా ఉండడానికి కారణం నేను ఇప్పుడు చేసే ఫుడ్. అదేంటో మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే వెంటనే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి జొన్న రవ్వ. మేము జొన్న రవ్వతో ఈరోజు మార్నింగ్ టిఫిన్ చేస్తున్నాను. ఈ రవ్వని ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. మీ ఇంట్లో ఇంకా ఎక్కువ మెంబర్స్ ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఈ చిన్న గ్లాస్కి రెండు పెద్ద గ్లాసుల వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. ఈ వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎందుకంటే టేస్ట్ కోసం వేసా నేను, మీకు ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఇక్కడ వాటర్ మరిగిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఉండలు ఉండలుగా కాకుండా ఎంత మంచిగా కలిసిందో కదా. ఈ టిఫిన్ మనకి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుంది అనేది తర్వాత తెలుసుకుందాము. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా అలాగే చూడండి. ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ రవ్వ కొంచెం దొడ్డుగా ఉంటుంది, ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే అడుగున మాడకుండా ఉంటుంది. చూసారా, ఇలా కొంచెం గట్టిపడేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదైతే మనకి కావాల్సినట్టుగా రెడీ అయిపోయింది. తినడానికైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాం. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది. ఇందులో సైడ్కి మ్యాంగో చట్నీ అండ్ పెరుగు వేసుకొని తింటే ఉంటుంది చూడండి, ఆ టేస్టే నేను వర్ణించలేను. మీరు చేసుకొని మీ అంతటా మీరు వర్ణించుకుంటే బాగుంటుంది. ఇటు ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. మీరు టేస్ట్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. నా బాబుకి ఇస్తున్నాను ఈ ప్లేట్ని. వాడు చూడండి, నేను పిల్లలకి తినేటప్పుడు ఒక శ్లోకం చదువుకొని తినాలి అని చెప్తే వాడు శ్లోకాన్ని చదువుకుంటున్నాడు, అదే ఫాలో అవుతున్నాడు. చాలా హ్యాపీ. అదేం శ్లోకం అంటే, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచమ్యన్నం చతుర్విధం. ఇది ఆ శ్లోకం. ఈ ఒక్క టిఫిన్ వల్ల మన బాడీకి ఎన్ని యూజెసో తెలుసుకుందాము. బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది, ఇమ్యూన్ పవర్ని పెంచుతుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, స్టమక్ పెయిన్ అండ్ వామిటింగ్స్ని తగ్గిస్తుంది, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ని పెంచుతుంది, తొందరగా డైజెషన్ అవుతుంది, వెయిట్ లాస్ చేస్తుంది. చూసారా ఎన్ని యూజెస్ ఉన్నాయి ఓ ఈ ఒక్క టిఫిన్ వల్ల. సో మిస్ అవ్వకుండా ఖచ్చితంగా రెగ్యులర్గా మీరు చేసుకోండి, వీక్లీ వన్స్ అయినా. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అందరం ఆరోగ్యంగా ఉందాం, ఓకేనా?